ఏంటి వంశీరాడా టిఫిన్కి?
రాత్రి నుంచి ఏమీ తినకుండా పడుకున్నాడు, లేపితే లేవట్లేదు. హాయ్ వంశీ.
హాయ్ డాలీ.
అరటి పండు కావాలా?
రే, రాత్రి నుంచి ఏం తినలేదంటగా, టిఫిన్ చేద్దారా?
వద్దు, నాకు టిఫిన్ వద్దు.
రే, అలా ఒట్టి కడుపుతో ఉండకూడదురా, ఈ అరటి పండు తిను.
వద్దు, నాకు అరటి పండు వద్దు.
రే, ఖాళీ కడుపుతో ఉంటే గ్యాస్ ఫామ్ అవుతుంది నాన్న, ఈ అరటి పండు తిను.
వద్దు, నాకు అరటి పండు వద్దు.
రే, అరటి పండు తినడానికేంట్రా?
వద్దు, నాకు అరటి పండు వద్దు, నా దగ్గర తీసుకురాకు, నాకు వద్దు, వద్దు, అరటి పండు వద్దు.
త్వరగా రెడీయో, మమ్మీ నేను ఊరెళ్తున్నాం. నిన్ను అత్తయ్య ఇంట్లో డ్రాప్ చేసి వెళ్తాం. మన బర్త్డే నుంచి ఈడేదో తేడాగా ఉన్నాడు. హాయ్ బాబు గారు, how are you?
రండి బాబు గారు రండి. ఏం బాగున్నావు, మీరెలా ఉన్నారు?
బాగున్నా వదినా.
ఎరా వంశీ, నువ్వెలా ఉన్నావు?
బాగున్నా అన్నయ్య.
హాయ్ మావయ్య.
రండి బాబు గారు రండి, కూర్చుందాం.
లేదు బావా, ట్రైన్కి టైం అవుతుంది, మేము బయలుదేరాలి.
ఏ నాయనా, మొత్తం మీద ఇలా అయినా మా ఇంటికి వచ్చావుగా.
అవును బావా, ట్రిప్ ఎన్నాళ్ళు?
ఓ 10 రోజులు ఉంటుంది బావా.
ఓ, అది రాత్రి వచ్చింది వదిన హాస్టల్ నుంచి.
అవును, నిషా ఏది? హాయ్ మావయ్య.
హాయ్ అత్తయ్య.
మనిద్దరం డాక్టర్ డాక్టర్ ఆట ఆడుకుందామా?
ఓకే.
1 minute లో నీకు ఎన్ని హార్ట్ బీట్స్ ఉన్నాయో నేను చెక్ చేస్తాను. ఇప్పుడు నువ్వు నాకు చెక్ చేయి.
ఏమ్మా, కాలేజీకి హాలిడేస్ ఇచ్చేసారా? అవునత్తయ్య.
దీనికి సెలవులున్నప్పుడేమో నీకు కాలేజ్ ఉంటుంది, నీకు సెలవులున్నప్పుడేమో దీనికి కాలేజ్ ఉంటుంది. మీరిద్దరూ ఒకరినొకరు చూసుకొని ఓ 4-5 ఏళ్ళు అయింటుందా?
అమ్మగారు, టిఫిన్ టేబుల్ మీద పెట్టేయమంటారా?
పెడదులేగా నాగు, వంశీబాబుకి ఏం కావాలో కనుక్కుందాం. గుర్తున్నాడా?
వంశీబాబు ఎందుకు గుర్తులేడు? చిన్నప్పుడు నేను స్నానం చేయిస్తే గానీ ఊరుకునేవాడు కాదు. ఏం బాబు, ఇప్పటికైనా స్నానం నువ్వు చేస్తున్నావా, ఎవరైనా చేయిస్తున్నారా?
మమ్మీ మమ్మీ, నా డ్రాయర్ ఒక్కడు కూడా కనిపించట్లేదు.
ఏంట్రా? బట్టలన్నీ వాషింగ్ మిషన్ లో వేశాను, సాయంత్రానికి ఆరుతాయి.
ఒక్క డ్రాయర్ కూడా లేదు. మరి ఇప్పుడు ఏం వేసుకోవాలి?
పోనీ నా డ్రాయర్ వేసుకోరా, కొంచెం లూజుగా ఉంటుంది, పైకి లాగి మడతపెట్టి మొలతాడుతో టైట్ చేస్తే జారకుండా ఉంటుంది. ఓకేనా?
ఏంటి కామెడీయా?
సీరియస్ రా, నాకా ఇవాళ ఆఫీస్ లేదు, సో డ్రాయర్తో పెద్ద పనేమి లేదు. అంతగా కావాలనుకుంటే నీ డ్రాయర్లు ఎండిన తర్వాత ఒకటి వాడుకుంటాలే.
అమ్మగారు, ఇస్త్రీ బట్టలు.
రాంబాబు, అందులో నా బట్టలు ఏమైనా ఉన్నాయా?
ఒక షర్టు ఒక ప్యాంట్ ఉంది బాబు గారు. బాబు గారు, చిన్న పొరపాటు జరిగిపోయింది బాబు గారు.
ఏమైంది?
ప్యాంటు జేబు కాలిపోయింది బాబు గారు.
కాలిపోయిందా? ఎలా?
మా ఆవిడ ఇస్త్రీ పెట్టి ప్యాంటు మీద పెట్టి ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టేసరికి కాలిపోయింది బాబు గారు.
అసలే ఉన్న బట్టలని అమ్మేమో ఉతికేసింది, ఉన్న ఒక్క ప్యాంటుకి నువ్వు జేబు కాల్ చేసావు. ఛీ!
ఫోర్ కొట్టిన ధైర్యం తేజుగాడిలో సిక్స్ కొట్టాలన్న ఆశను పెంచింది. డ్రాయర్ లేని తేజు జేబు లేని ప్యాంటు వేసుకుని సిక్స్ కొట్టడానికి నీలిమ దగ్గరికి బయలుదేరాడు.
Hi Teju.
Hi aunty. మీ బ్యాక్ ఎలా ఉందా ఆంటీ?
నువ్విచ్చిన ట్రీట్మెంట్ కూడా బాగా పనిచేసింది. Thank you.
Aunty, నేను మిమ్మల్ని ఒకటి అడగచ్చా ఆంటీ?
ఏంటి తేజు?
మీరు ఒక్కరే ఉంటున్నారు కదా, మీకేం లోన్లీగా అనిపించట్లేదా?
అలవాటైపోయింది.
మీరేం లోన్లీగా ఫీల్ అవుద్ది ఆంటీ, మీకు నేను ఉన్నాను, మీకేం కావాలన్నా నేను చేసి పెడతాను.
I know, thank you. ఇవాళ puri with sweet potato curry చేద్దాం. అక్కడ స్వీట్ పొటాటోస్ ఉన్నాయి, అవి కుక్కర్లో పెట్టి పిండి కలుపుతూ ఉండు, నేను వచ్చేస్తాను.
సరే ఆంటీ.
చిలకడ దుంపలు కుక్కర్లో వేసేసావా?
వేసేసాను ఆంటీ.
గ్యాస్ ఆన్ చేయలేదు?
మీరు చెప్పలేదు కదా aunty.
You are so funny. Cooker whistle ఎక్కడా?
అరే, నా పాకెట్లో ఉందా ఆంటీ.
నువ్వు ఉండు, నేను తీసుకుంటాను.
విసిల్ ఈ జేబులో ఉందా ఆంటీ?
ప్లీజ్ వెళ్ళిపో.
సారీ ఆంటీ, ఇస్త్రీ వాడు జేబు కాల్ చేశాడు.
ఇంకెప్పుడు రాకు.
ఏంటి బెడ్ మీద దిళ్ళు తగ్గినాయి?
మీరు దిళ్ళు అడ్డం పెడితే ఊరుకునేది లేదు.
అడ్డం కాదే, భుజం కింద దిండు లేకపోతే నిద్ర పట్టదు.
కథలు చెప్పకండి, కావాలంటే ఆ భుజం కింద నేనుంటాను.
పక్క గదిలో పెళ్లిడికొచ్చిన కూతుర్ని పెట్టుకుని కొత్త పెళ్లి కూతురులాగా నీకీ కోరికలేంటే?
అది పెళ్లిడికి వచ్చింది సరే, మనకు పెళ్ళైందనే విషయం గుర్తుందా మీకు?
దిళ్ళు నువ్వు తెస్తావా, నన్ను తెచ్చుకోమంటావా?
హాయ్.
హాయ్, ఏం చేస్తున్నావు?
Nothing, getting into bed. నువ్వేం చేస్తున్నావు?
ఎక్సర్సైజ్.
ఎక్సర్సైజా ఈ టైంలో? తిన్నది అరగట్లేదా? నేను కూడా ఒకప్పుడు జిమ్కి వెళ్ళేదాన్ని, ఇప్పుడు మానేశాను.
జిమ్ లో ఏం చేసేదానివి?
కార్డియో, కొంచెం వెయిట్స్, పుషప్స్.
పుషప్స్ చేస్తావా? ఏది చూపించు.
Okay wait. ఇప్పుడే భోంచేశాను, నొప్పెడుతోంది.
సరే, నేను ఒకటి చేస్తాను, నువ్వు చేయగలవేమో చూద్దాం.
ఏంటది?
ఏది ఇది చేయి చూద్దాం.
Okay, I try.
Try చేయి, కాలు వాల్కి టచ్ చేయాలా చేయి. ట్రై చేయి, ట్రై చేయి.
No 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 no, you little rascal. కలిసినప్పుడు కొడతాను నిన్ను.
Oh shit, bye.
Okay bye.
నువ్వు ఇంకా పడుకోలేదా? గుడ్. నీకు ఇవాళ మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఒకటి చెప్పాలి.
ఏంటి నాన్న అది?
సేఫ్టీ అండ్ ప్రికాషనరీ ప్రొసీజర్స్ గురించి రా.
అబ్బా నాన్నా,
ఇది కంపల్సరీ సబ్జెక్ట్ రా, శ్రద్ధగా విను. ఇదేంటో తెలుసా?
తెలుసు, కాండం.
ఇది ఎంత అవసరం అంటే
వర్షంలో గొడుగులాగా, బైక్ తోలేటప్పుడు హెల్మెట్ లాగా, స్విమ్మింగ్ చేసేటప్పుడు లైఫ్ జాకెట్ లాగా.
వావ్, ఇది ఎలా వాడాలంటే
అంతేగా?
అంతేగా. బాగా రీసెర్చ్ చేసావురా. I'm very proud of you. Girlfriends are important, but don't get them pregnant. గుర్తుంచుకో.